12.
ఇది 12 గంటలకు కావాలంటే మనం 12 గంటలకు ఆన్ చేస్తే పవర్ పోతూ ఉంటుంది. మాకు చాలా మేలు అనిపిస్తుంది. ఇది లేకపోతే రేం మొగలు వస్తుంది. ఈ డ్రిప్పులు తాగినామంటే ఈ గడ్డి గడ్డికి వేస్ట్ కాకుండా సోలార్ మనగా ఛార్జింగ్ ఎక్కువ వస్తుంది.
మనము
చెప్పారు వాళ్ళు.
కోతులకు, పందులకు, ప్రతి ఏదైనా కూడా మనం నడిచి వచ్చేదానికి దేనికైనా కూడా ఉపయోగపడుతుంది.
రైతులందరికీ నమస్తే. మీరు చూస్తున్న రైతు బలం ఛానల్. సో ప్రతి ఒక్కరు కూడా రైతులందరూ కూడా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం ప్రతి ఒక్కటి కూడా రైతులకి కావాల్సినటువంటి కూడా మనం అందిస్తున్నాం. ఇప్పటికీ మన ఛానల్ వచ్చేసి 62,000 సబ్స్క్రైబర్లు అయితే ఉన్నారండి. సో ఇప్పుడు మనం కొత్తగా నేటితో అయితే మేము ముందరికి వస్తున్నాం. రైతులకి ప్రతి ఒక్క పంటలో ఏ విధంగా వాడాలి, ఏమేమి అవసరం అని చెప్పేసి మొత్తం కూడా ఇంకా వీడియోలు అయితే రాబోతూనే ఉంటాయి. పొట్టేళ్ళ వీడియోలతో పాటు మార్కెట్ వీడియోలతో పాటు ఇవి కూడా వస్తూనే ఉంటాయి. సో మన ఛానల్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ వీడియోలో ముఖ్యంగా ఏమంటే, సో రైతులు చాలామంది పందులతో కానీ రకరకాల అడవి జంతువులతో అయితే ఇబ్బంది పడుతుంటారు అనమాట పంట పొలాల్లో. సో రైతులకి కొత్తగా మనకి solar system అయితే తీసుకొచ్చారనమాట. సో అన్నగారు ఎంత కొన్నారు, దీన్ని ఎక్కడ తీసుకొచ్చారు, అలాగే ఎన్ని గంటలు పనిచేస్తుంది, ఎప్పుడెప్పుడు పనిచేస్తుంది, వర్షాలు పడినప్పుడు ఇబ్బంది ఉంటుందా లేదా అని చెప్పేసి మొత్తం అని కూడా అన్నగారితో అయితే అడిగి తెలుసుకుందాం. ప్రస్తుతం మనం వచ్చేసి శ్రీ సత్యసాయి జిల్లా కదిరి తాలూకా తలుపుల మండలం ఉబ్రవలపల్లి లోపల అయితే పంటలు అయితే ఉన్నామండి. సో అన్నగారితో ఒకసారి మాట్లాడదాం. అన్న, మీ పేరు?
ధనంజయ రెడ్డి.
ధనంజయ రెడ్డి. అన్న ఒకసారి మీ క్వశ్చన్స్ అన్ని కూడా అడుగుతారు చూడండి.
ఇటువైపు వస్తుందా? నమస్తే అన్న, ఎంత పడింది నా కాస్ట్ ఇది?
నమస్తే. 16,000.
16,000 రూపాయలు. ఎన్ని ఎకరాలకు వస్తుంది కవరేజ్?
30 ఎకరాలకు వస్తుంది.
16,000 రూపాయల కాస్ట్లోనే 30 ఎకరాలు కవర్ చేసుకోవచ్చు.
30 ఎకరాలు వస్తుంది.
అంటే ఇప్పుడు మనం ఇప్పుడు ఎన్ని ఎకరాలకు పెట్టారు ఇక్కడ?
మనం ఇప్పుడు 10 ఎకరాలు పెట్టినాం.
ఓకే, ఇప్పుడు ఇది ఎంత 16,000 పడింది. 30 ఎకరాల వరకు పెట్టుకోవచ్చు.
16
ఇప్పుడు 16 ఎకరాల వరకు మాత్రమే పెట్టారు ఇప్పుడు.
పెట్టాం.
ఓకే, ఇప్పుడు ఒకసారి వర్షాకాలంలో సూర్యుడు ఎక్కువసేపు ఉండడు. మొన్నటి వరకు మనకు మేఘావృతమై ఉంది ఆకాశం అంతా. ఇలాంటి టైంలో కూడా పనిచేస్తుందా ఇది?
మనకు బ్యాటరీ ఉంటుంది కాబట్టి సోలార్తో ఛార్జ్ అవుతుంది దీనికి.
ఓకే, సోలార్దేనా?
సోలార్ది మన కవర్ బ్యాటరీ లోడ్ అవుతుంది అప్పుడు.
సూర్యుడు తక్కువ ఉన్నప్పుడు కూడా కవర్ చేస్తుందా? ఓకే, సూర్యుడు ఎక్కువ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఉన్న ఎనర్జీ అంతా బ్యాటరీలో స్టోర్ అయి ఉంటుంది.
బ్యాటరీ స్టోరేజ్ అవుతుంది,
లేని టైంలో కూడా ఈ బ్యాటరీ అనేది మనకు కరెంట్ అనేది సప్లై చేస్తుంది.
సప్లై చేస్తుంది.
ఓకే, ఇది ఏ ఏ జంతువుల్ని కంట్రోల్ చేస్తుందని చెప్పారు వాళ్ళు?
కోతులకు, పందులకు, ప్రతి ఏదైనా కూడా మనం నడిచి వచ్చేదానికి దేనికైనా కూడా ఉపయోగపడుతుంది. ఎగిరి రాకోకుండా నడుస్తూ వచ్చేదానికైనా కొడుతుంది.
ఓకే ఓకే, అంటే ఇప్పుడు కొన్ని జంతువులు ఉంటాయి, నెమళ్ళు కానీ ఇలాంటి చిన్న చిన్న జంతువులు ఉంటాయి, అవి చనిపోవు కదా ఇది తగిలినా కూడా.
చనిపో చనిపో
జస్ట్ కొద్దిసేపు షాక్ కొట్టగానే వెనక్కి అయిపోతాయి, చనిపోవడం. ఎందుకంటే రైతు గమనించిన విషయం ఏంటంటే చాలామంది అడవి దగ్గరలో పెట్టుకుంటారు ఇవన్నీ, జింకలు కానీ నెమళ్ళు కానీ కొన్ని అడవికి సంబంధించిన జంతువులు వస్తూ ఉంటాయి.
చనిపో
అవి చనిపోతే మనకి ఇబ్బంది అవుతుంది. బట్ ఇది పెట్టుకోవడం వల్ల అవి చనిపోవు, జస్ట్ దానికి షాక్ తగిలి వెనక్కి వెళ్ళిపోతాయి.
వెనక్కిపోతుంది.
సో ఇది one of the advantage.
So ఇది ఎక్కడ తీసుకొచ్చారా?
పులివెందుల.
పులివెందుల తీసుకొచ్చారు. ఓకే ఓకే. ఇప్పుడు మీరు శనక్కాయ పంటకు పెట్టున్నారా? ఇది
చెనిక్కాయకి, చిక్కుడుకు, ప్రతిదానికి ప్రతిదానికి మొత్తం అంత వెళ్ళాం.
ప్రతిదానికి ఇదే పెట్టినారు, మొత్తం అంతా అల్లేసినారు ఇక్కడ మొత్తం అంతా. ఓకే ఓకే.
మనకు అది అర్థం కాకోకుండా డ్రిప్ మనం ఇట్లా కట్ చేసుకొని దీనిలో తొడుక్కుంటా పోతే మనం ఇంకా బాగా పవర్ వస్తుంది అనమాట.
అంటే కట్టికి లేకుండా కొంచెం దగ్గర అంటే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇట్లా మనం కట్టికి అంతే పెట్టుకోకుండా మనము
కట్టికి మనం డ్రిప్ అందేకోకుండా ఈ డ్రిప్పులో తాగినామంటే ఈ గడ్డి గడ్డికి వేస్ట్ కాకుండా సోలార్ మనగా ఛార్జింగ్ ఎక్కువ వస్తుంది మనకు.
దీంట్లో పెడితే మనకి సేఫ్టీ అనేది ఉంటుంది అనమాట.
సేఫ్టీ.
Okay okay.
నెమ్ము తగిలినా వర్షానికి పడినా మనకి ఈ సమస్య ఉండదు.
జస్ట్ ఇక్కడ కట్టి అంటే కట్లు కాకుండా ఇక్కడ ఇనుపది ఏమైనా పెట్టుకుంటే, జస్ట్ కట్టి పెట్టుకుంటే చాలా అంటారు.
ఇనపది ఏం అవసరం లేదు, కట్టె ఒట్టి కట్టెకే.
కట్టే పెట్టుకుంటే చాలా అంటారు. సో ఇప్పుడు మీకు ఇంత పడింది కదా, 16,000 పడింది కదా, ఇది మీకు ఎక్కువ కాస్ట్ అనిపిస్తుంది, తక్కువ అనిపిస్తుంది?
మాకు చాలా మేలు అనిపిస్తుంది. ఇది లేకపోతే రేం మొగలు వస్తుంది. ఇది ఒకవేళ మనం ఈడొచ్చి పండుకున్నా కూడా పందు తినిపోయే కాలం ఉంటుంది. ఇది వదిలేసినా ఇప్పుడు తీసుకొచ్చి 2 ఏళ్ళు అయింది.
ఓకే,
మేము చేనకల్ నైట్ ఇంటి వచ్చేది ఉండదు. సో 6 గంటలకు సాయంత్రం ఆన్ చేసేసినామంటే
ఒకసారి దీన్ని ఎట్లా అని చెప్పి చూపిస్తారా మాకు? సో ఇక్కడ చూడండి బాగా, ఒకసారి ఇక్కడ మిషన్ అయితే చూస్తున్నారు కదా. సో ఒకసారి మిషన్ ఎలా ఆన్ చేస్తారో చూపిస్తారు చూడండి.
ఇప్పుడు మనకు ఆఫ్లో ఉంది, ఆన్లో ఉంది. ఇప్పుడు మనకి ఇది ఆన్లో ఉంది. మనకు 6 గంటలకు సాయంత్రం 6 గంటలకు కావాలంటే ఇక్కడ 6 గంటలకు మనం పెట్టుకునేది.
ఇది ఫస్ట్ స్విచ్చా?
ఈ ఫస్ట్ టైం ఇక్కడ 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 ఇది 12 గంటలకు కావాలంటే మనం 12 గంటలకు ఆన్ చేస్తే పవర్ పోతూ ఉంటుంది.
12
టక్ టిక్ టిక్ సౌండ్ వస్తూ ఉంటుంది.
టక్ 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 అండి. ఓకే, 24 గంటలు కావాలంటే 24 గంటలు.
24 గంటలు కావాలంటే మనం 24 గంటలు ఇప్పుడు ఉంది. మనకు వద్దు సాయంత్రం 6 నుంచి 6 పొద్దున్న 6 వరకు ఉండాలంటే దీన్ని ఆఫ్ చేసేసినామంటే సాయంత్రం 6 గంటలకు ఆఫ్ అవుతుంది, పొద్దున్న 6 గంటలకు ఆఫ్ అయిపోతుంది.
6 12. ఓకే ఓకే, అది అట్లా అనమాట అది. సో మళ్ళీ ఈ పక్క ఏదైనా?
ఇంకా మనం ఇంకా లేదు మనకు, మనము నీట్గా ఎక్కడైనా ఫినిషింగ్ కింద గిడ్డి తగలుకోకుండా ఉండిందనుకో, మనకి ఏదైనా జంతువు వచ్చి దానికి అటాచ్ అయిందనుకో మనకు సైరన్ వస్తుంది.
Okay okay, direct off చేసే అంటే డైరెక్ట్ అదంతకదే.
మనం నీట్గా ఎక్కడ ఫినిషింగ్ తగలుకోకుండా ఉండాలి.
ఆహా,
నువ్వు ఎక్కడన్నా ఫినిషింగ్ ఏదైనా గడ్డి గిడ్డి తగిలినా కూడా సైలెన్ వేసి పెట్టినా కూడా సైలెన్ మనకు సౌండ్ వస్తుంది.
ఓకే ఓకే, అట్లా అనమాట. ఆన్లో పెట్టుకుంటే
ఆన్లో పెట్టుకుంటే మనం నీట్గా ఫినిషింగ్ ఉండాలి.
ఓకే,
ఎక్కడ కానీ గడ్డి గిడ్డి తగలకూడదు. గడ్డి తగిలినా కూడా మనకి సౌండ్ వస్తుంది,
మళ్ళీ సౌండ్ వస్తుంది.
అడిషనల్ ఫీచర్ కూడా ఉందని
సౌండ్ వస్తుంది.
ఆహా, ఓకే ఓకే.
చెప్తున్నారు
ఏమన్నా దీనికి వారంటీ ఏమన్నా ఇచ్చినారా?
వారంటీ మనకి ఏమన్నా ఒక సంవత్సరం వరకు వారంటీ బ్యాటరీకి ఇస్తాడు,
బ్యాటరీ మళ్ళీ కావాలంటే మనం పోతుంటే చేంజ్ చేసుకోవచ్చు అనమాట.
మనం కాల్చిన మార్చుకోవచ్చు,
ఓకే, ఈ మొత్తం అంతా ఎక్విప్మెంట్ కూడా ఏం లేదు,
ఎక్విప్మెంట్కి.
ఏం లేదు అంత వారంటీ గ్యారంటీ దానికి దీని లోపల కాయ వస్తుంది.
అంత వారంటీ ఏం లేదు, జస్ట్ దీనికి ఒకటే వారంటీ,
ఇప్పుడు మనం తీసుకొచ్చి సంవత్సరం పైన అయిపోయింది, మనకు ఇంతవరకు అయితే రిపేర్ రాలేదు, ఇబ్బంది ఏం లేదు.
ఇబ్బంది ఏం లేదంటారు. సో ఓకే, సో ఎవరైనా చూస్తున్నారు కదా రైతులు ఎవరైనా కూడా ఇలాంటివి కావాలనుకుంటే ఒకసారి అయితే ఇలాంటి కంపెనీ మనకైతే ప్రజెంట్ అయితే తెలియదు. ఎవరికైనా తెలిసిన వాళ్ళు ఉంటే కూడా మన ఛానల్కి అయితే రెఫర్ అవ్వండి. ఇలాంటి బ్యాటరీస్ కానీ solar system కానీ మనము మీ మీ ప్రోడక్ట్స్ కానీ మనము రైతులకు తెలియజేయడానికి అయితే సహాయపడతాము. మీ ఫ్యాక్టరీస్ కావచ్చు, అలాగే మీ అంగిళ్ళు కావచ్చు, ఏదైనా కూడా కావచ్చు. సో ఇలాంటివన్నీ కూడా మనకి రైతులకు ఉపయోగపడేది కాబట్టి మంచి మంచి సహారం అనేది కూడా చెప్పుకోవచ్చు. సో ఇంకా మీరు ఏమన్నా చెప్పాలనుకుంటున్నారా దీని గురించి గొప్పతనం?
ఏం బాగా పని చేస్తుంది. మేము నైట్ అయితే చేనుకలు రాము. ఇంకెవరన్నా ఇప్పుడు చిక్కుడుకాయలు కూడా 3 ఫేస్ వదిలేసింటాం. ఎవరన్నా వచ్చి కాయలు గీయలు పీక్కోవాలన్నా కూడా లోపలికి ఎంటర్ కాలేదు పగులు.
పగులు కూడా
ఎందుకంటే 3 ఫేస్ ఎందుకు లాగినామంటే మేము ఇక్కడ కాపలా ఉండాలంటే ఉండలేం, ఎవడు వచ్చి ఎవడు పోతాడని. అందుకు మేము లేనప్పుడు 24 వేసేసింటాం, 24 వేస్తాం.
24 వేస్తారు. మిగతా టైంలో 12 గంటలు సాయంత్రం
మిగతా టైంలో సాయంత్రం 6 నుంచి పొద్దున్న 6 వరకు ఇంటికి వెళ్ళిపోతాం.
వేసుకొని ఇంటికి వెళ్ళిపోతారు. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే మీరు చెనిక్కాయ అలా చిక్కుడుకాయ పెట్టినారు.
చిక్కుడుకాయ.
సో ఓకే, దీనికి మందులు గిందులు అన్నీ కూడా మనం ఇంకొక వీడియోలో మాట్లాడుకుందాం. సో రైతులందరికీ నమస్తే. ఇది ఇప్పటికైతే మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఫాలో చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే రాబోతూనే ఉంటాయి. సో జై జవాన్ జై కిసాన్, నమస్తే.